కేటీఆర్ అనేటువంటి యువరాజు ఊరిపై ఆరు నెలలైతే కూడా ఇంకా భూమి రాలేదు రాలేదన ఓ పక్కన హరీష్ రావు అనేట ఇంకో పక్కన జై తెలంగాణ అని పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలకు పోయి టీఆర్ఎస్ పార్టీని కథం చేసేందుకు పనిచేసిన తొమ్మిది మంది ఎమ్మెల్యేల మీద జడ్జిమెంట్ రాయండి స్పీకర్ గారని ధర్నాలు చేసి గొడవ చేసి కోర్టుకు కేసులు వేస్తే కూడా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు దున్నపోతు మీద వానబడినట్టు నిద్రపోయినటువంటి సురేష్ రెడ్డి అనే స్పీకర్ ని చేయి పక్కన విరాయింపుల ఆతిడైనటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కుడిపక్కన ఊశ పెట్టుకుని భారత రాజ్యాంగం రాజ్యాంగ విలువల గురించి సిరిసిల్ల ఎమ్మెల్యే యువరాజ్ అనేటు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎట్లా కండువా కప్తారని అడుగుతున్నాడు కేటీఆర్ అన్నం తింటున్నావా అని అడుగుతున్నా ఎందుకు అడుగుతున్నా అంటే సైకిల్ గుర్తు మీద గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేటు ఆయన తీసుకొని కారు గుర్తు కేబినెట్ లో మంత్రి పదవి ఇచ్చినటువంటి సిగ్గులు ఉన్నాడంటే అది నీ అయ్యా తప్ప ఇంకొకటి కాదు కేటీఆర్ భారత రాజ్యాంగాన్ని టిఆర్ఎస్ పార్టీ కూనీ చేసినంత ఈ దేశంలో ఎవరు కూనీ చేయలేదు నువ్వు మీ నాయన మీ బావ కలిసి ఒక్కొక్క ఎమ్మెల్యేను ప్రలోభ పెట్టి పైసలు ఇచ్చి నోట్లు ఇచ్చి ఎమ్మెల్యేలను కొనుక్కొని మీ నాయన చేయలే ఒక్కొక్కరిని కొనుక్కోవడం ఫామ్ హౌస్ ఒక్కొక్కరికి కొనుక్కోలే ఒక్కొక్కరికి పైసలు ఇవ్వలేవు కదా సిద్ధరామయ్య చెప్తున్నాడు కర్ణాటకలో బిజెపి ఒక్కొక్కరికి ఇరవై ఐదు కోట్లు ఇచ్చి కొంటుంది ఇలా రేవంత్ రెడ్డి ఎంత పెట్టి కొంటుండో అని అడుగుతున్నావు నేను అడుగుతున్నా కేటీఆర్ నువ్వు నీ అయ్యా నీ బావ కలిసి ఎన్ని పైసలు ఇచ్చి కొన్నారు తెలంగాణలో ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పన్నెండు మంది ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని ఒక్కొక్కరిని దొరకబట్టి ఉన్నాయని భూములు క్లియర్ చేస్తామని రియల్ ఎస్టేట్ క్లియర్ చేస్తామని సిగ్గు లేకుండా తెలంగాణలో అరవై మూడు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన రోజు ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చి తెలంగాణను మంచిగా పాలించుమని రెండోసారి ముఖ్యమంత్రి చేస్తే నువ్వు భూమి నడవక నువ్వు మీ అయ్య కలిసి కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకున్నారు నేను సైన్స్ టీచర్ని సైన్స్ నమ్ముతాను గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని నమ్ముతాను నువ్వేం చేసినావా ఇలా రేవంత్ రెడ్డి అనేటోడు కూడా అదే చేస్తున్నాడు భూమి గుండ్రెందు నువ్వు మీ నాయన కలిసి పదేళ్లలో కాంగ్రెస్ పార్టీని కథం చేసేందుకు ప్రయత్నం చేస్తే రాజ్యాంగాన్ని కూలీ చేసి ఏదో రెండు బై మూడు వంద తీసుకోవచ్చు అని చెప్పిండు రేపు రేవంత్ రెడ్డి కూడా అదే చెప్పాడు ఏం బాధపడకు రామారావు నీ ఎమ్మెల్యేలు ముప్పై తొమ్మిదిలో ఒకరోజు పోయినా ముప్పై ఎనిమిది మిగిలింది ముప్పై ఎనిమిదిలో టూ థర్డ్ వచ్చేదాకా రోజుకొకరిని నువ్వు నీ అయ్యతే తీసుకున్నారో అట్లే కాంగ్రెస్ వాళ్ళు కూడా తీసుకుంటారు టూ థర్డ్ అయినాక మీ అయ్యాక ఎల్పీ లేకుండా వీళ్ళు చేసుకుంటారు ఇది మీకు జరగాల్సిందే నువ్వు నీ పక్కన కూర్చున్న హరీష్ అనేటోడు ఎడమజై పక్కన ఉన్న స్పీకర్ సురేష్ రెడ్డి అనేటోడు పన్నెండు వందల మంది తెలంగాణ అమరులైతుంటే జై తెలంగాణ అని మేము నస్తుంటే వాడు స్పీకర్ కుర్చీలో కూర్చొని ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేని కూడా డిస్క్వాలిఫై అయ్యాను పక్కన కూర్చోబెట్టుకొని ఢిల్లీలో కూర్చొని రాజ్యాంగం చదువుకోవాలి రాహుల్ గాంధీ చదువుకోవాలి రాహుల్ గాంధీ చదువుకోలే నువ్వేం చదువుకున్నావు నీ అయ్యేడ చదివిండు ఎనభై వేల పుస్తకాలు చదివినా నీ అని అడుగుతా ఉన్నా నువ్వు చేసిన డబ్బుని ఇలా కాంగ్రెస్ చేస్తే ఎందుకో కింద కాలుతున్నట్టుంది కేటీఆర్ నేను కాంగ్రెస్ సమర్థిస్తలేను కాంగ్రెస్ మీ కంటే దిగజారిన పార్టీ మీకైనా చిల్లర రాజకీయం చేస్తుంది ఈ దేశంలో పార్టీ పిరాయింపులకు ఆదు అని ఉంటే అది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ లో పెరిగిన మీ నాయన యువజన కాంగ్రెస్ లో తిరిగిన మీ నాయన ఎన్నో కాంగ్రెస్ బుద్ధులు అంతగా మీ నాయన చేసిన పాపానికి ఇలా తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది మాజీ ముఖ్యమంత్రి అని రాసుకుంటే సిగ్గు అవుతుందట వాళ్ళకి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఏం చేసిండు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి సైకిల్ గుర్తు మీద కారు గుర్తు పెట్టిరు నువ్వు నీ అయ్యా ఎంత సిగ్గులేని వాళ్ళు అంటే యాదవ్ రాజీనామా స్పీకర్ కు పంపించింది అని చెప్పి గవర్నర్ పట్టించి తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి పూర్తి సమయం మంత్రి పదవి నడిపించిన మీరు ఎవరికైనా బాధ అనిపిస్తుంది రగులందరూ ఎందుకు సిగ్గు లేదని మాట్లాడుతున్నారు అరే నీ అయ్యా వంద సార్లు తిట్టిండు నీ అయ్యా వంద సార్లు తిట్టిండు తెలంగాణలో సామెత ఉంటది కేటీఆర్ ముంగట్ నాగలు ఎట్ల పోతే ఎనుక నాగలు కూడా కట్టే పోతుంది అది రూల్ అది నువ్వు జై తెలంగాణ అనే కంటే ముందు ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి జల జై తెలంగాణ అన్నాడు రఘునందన్ ఫిరాయింపు దారులు వద్దు సార్ ఈ బిరాయింపు దారులే రేపు బిరంగులై పేలుతారు నువ్వు సత్తావు కేసీఆర్ అని చెప్పి టిఆర్ఎస్ బయటికి వచ్చినోడు రఘునందన్ అందుకని నిన్ను నీ బావని అందరికంటే ఎక్కువ తిట్టే అధికారం ఉందంటే మెదక్ జిల్లాలో జై తెలంగాణ విద్యార్థుల ఆత్మలకి ప్రతినిధి రఘునందన్ కు మాత్రమే నిన్ను నీ కుటుంబాన్ని నిలదీసేటువంటి అప్పుడు శంకరమ్మకి దశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శంకరమ్మకి శ్రీకాంతాచారి తల్లికి ఆగిరికి అమరవీరుల చూపం ఓపెనింగ్ కంటే ముందు రోజు నువ్వు నీ అయ్య మోసం చేసి వాట్సాప్ గ్రూప్ పెట్టి శంకరమ్మకి ఎమ్మెల్సీ ఇచ్చినామని చెప్పి ఇద్దరు గణమెల్లలు ఇచ్చినామని చెప్పి సిగ్గు లేకుండా ఆంధ్రా కాంట్రాక్టర్ కట్టినటువంటి అమరవీరుల స్థూపాన్ని ఓపెన్ చేసిన తెలంగాణ ద్రోహి ఎవడని నువ్వే కేటీఆర్ తప్ప ఇంకొకటి కాదు ఇది నా గుండె తప్పుడు కాదు తెలంగాణ ప్రజల ఆక్రందన ఆక్రోశం అందుకని ముందు నువ్వు నీ బావ నీ పక్కన కూర్చున్నటువంటి ఆనాటి స్పీకర్ సురేష్ రెడ్డి మీరు ముగ్గురు కలిసి ఇండియా గేట్ దగ్గర నుంచి మొదలుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏడుంటే అందాక ఎందుకంటే భారత రాజ్యాంగం గురించి మాట్లాడే నైతికాకు మీకు లేదు కాబట్టి లేదంటే పార్లమెంట్ గేట్ దాకా మీ ముగ్గురు ముక్కు ఆలయకు రాసి తెలంగాణ ప్రజలకి రెండు చేతుల చెప్పలేసుకొని తప్పైందని చెప్పినాక కాంగ్రెస్ గురించి మాట్లాడాలి అంతకంటే ముందు మీరు మాట్లాడితే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించాలి ఏంటి అని చెప్తా ఉన్నా ఎన్ని దుర్మార్గాలు ఎన్ని మోసాలు వేరే పార్టీ ఎమ్మెల్యే కలిస్తే ఒక్క రూపాయి సిగ్గులేని దరిద్ర ప్రభుత్వం నీది నీ అయ్యేది ఈ రాష్ట్రంలో విఠల రెడ్డి గారు విద్యాసాగర్ రావు గారు పి జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష ఉంటే కూడా పైసలు తీసుకుపోయి పనిచేసారు కానీ నువ్వు నీ అయ్య ఈ రాష్ట్రానికి పట్టినటువంటి తొలి శని మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి నాలాంటి నోరున్న ఎమ్మెల్యేలకి నియోజకవర్గం అభివృద్ధి కాకుండా మిషన్లుగా వాడుకొని ప్రజాస్వామ్యానికి దరిద్రులు తెలంగాణ మీద అంటే అది కేసీఆర్ కుటుంబం అందుకనే గజ్వాల్ నుంచే మాట్లాడుతుంటారు అభినందర్ మీ నీకు మీ నాయనకి మీ భావకి పౌరుషం తెలంగాణ రోషం తెలంగాణ గడ్డ మీద పుట్టిన విశ్వాసం ఉంటే మీరు ముగ్గురు శాశ్వతంగా రాజకీయాలకు వెళ్ళి రాజీనామా చేసిపోవాలి బిడ్డ లేకపోతే సిరిసిల్ల మనకి బీజేపీ ఎట్లయితే నీకంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకొని బుద్ధి చెప్పి సిద్దిపేటలోని బావ సాగు తప్పి కన్ను లోట్టు చేసినమో అట్లా సమాజం మొత్తం మిమ్మల్ని వెంట పడుతుంది వేటాడుతుంది మీకు తెలంగాణ పన్నెండు వందల మంది అమరుల ఆత్మకోశ ఏదైతుందో ఆ ఉసురు దాకి మీరు తెస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా